నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా ప్రకాష్ రావు పేట హనుమకొండ దొంగల ముఠా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు. ప్రజలు దొంగల్ని పట్టుకున్నారు. పోలీసులు వచ్చారు. సుబేదారి పోలీస్ స్టేషన్ దొంగల ముఠా అరెస్టు చేశారు. మొత్తం ఐదుగురు మొత్తం మీద బ్యాక్ 11 మంది బ్యాచ్ ఉన్నారని అంటున్నారు. దొంగల ముఠా చిన్నపిల్లల్ని విజ్ఞప్తి చేస్తున్నారు. స్కూల్ ఎదురుగా ఉంటూ ఐస్ క్రీంల దగ్గరికి రమ్మని కెమికల్స్ ఇస్తున్నారు.
దయచేసి చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి.
పిల్లల్ని కిడ్నాప్ చేస్తారన్న వాడుకోవాలి. పిల్లలను దొంగతనం చేస్తారన్న లంజోడుకలు తన్నలేక మన శాతం అవుతలేదు. అగో ఈ వీళ్ళే అంతా దొంగలు వీళ్ళే, ఇగో వీళ్ళే. ఏ అయ్యో అన్న, నువ్వు బరబర్ తీసి సోషల్ మీడియా పెట్టన్నా. ఏయ్, నడు, నడు. ఏయ్, నడు. ఏయ్, ఏయ్, లంజోడుకున్నాయి అమ్మ. ఏ ఏ రవి, ఏయ్, ఆ లంజోడుకున్నాయి. ఏ గుద్దు గుద్దు లంజోడుకుని గుద్దు.
మా వాళ్ళని మాట్లాడి ఇంతకుముందు జీప్ ఎక్కువ ఎక్కుతలేడు.
ఆ, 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 ఏ, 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 లంజం ఏ లే లే అనాలి. ఆ? మరి లేకుంటే ఏంది? ఏయ్, నువ్వు ఎందుకు వచ్చినావా? నువ్వు ఎందుకు వచ్చినావు? ఎవరి కోసం వచ్చినావు? ఆ? నువ్వు సపోర్ట్ చేస్తావు నువ్వు? ఆ? నువ్వు సపోర్ట్ చేస్తావా? ఆ? ఆ?
ఆ ఫోన్లో ఎవిడెన్స్ అంతా తీసేయండి.
కాదన్న, చిన్న పిల్లలు అంటే మన దేవునితో సమానం కాదన్నా. ఆ?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళ.
ఏ బండి టూ వీలర్ కూడా పార్సల్ చేయండి సార్.
ఈ అన్న ఒక్కడే దొరకబట్టిండు. ఓ, ఈయనే దొరకబట్టింది ఈయనే.
ఇంతమంది
ఏ వాడిని దింపన్నా లంజోడుకుని సావదింకం దింపు లంజోడుకున్నావు దింపు. ఏ
తొక్కు తొక్కువని.
ఏ దిగురా, నువ్వు దిగు. దింపు వాళ్ళ గుంజన్న గుంజు మళ్ళీ గుంజు.
మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
సార్ అన్న అన్న, వాళ్ళ దగ్గర మందులు ఉన్నాయి తీసుకోమని పోలీసు వాళ్ళతో ఫస్ట్. మా వాడు వాడు ఎందుకు ఎక్కలే వాడుకో దొంగ వాడు. నేను పొద్దుగాల స్కూల్ పోయినా అన్న, స్కూల్ పోతే వాడు నాకు కనబడ్డాడు. అరే వీడేమో డౌట్ వస్తుందని అనుకున్నా. ఆల్రెడీ ఒక కారు ఇక్కడ ఉన్నది, ఒక కారు అక్కడ ఉన్నది ఆల్రెడీ.